మోహన్ రెడ్డి గారు. అదే 2014 నుంచి 19 వరకు ఒక్కటైనా మీకు అకౌంట్లో పడిందా? అమౌంట్ పడిందా? మళ్ళీ ఎవరికి వేయాలి ఓటు? గట్టి చెప్పండి. బాబు వస్తే జాబ్ వస్తుందని ఒక జాబ్ అని వచ్చిందా?
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ముర్తుజావలి గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
ఎన్ని జాబులు వచ్చాయో తెలుసా? 14 నుంచి 19 వరకు 32,000 జాబులు అంతే. 2019 నుంచి ఇప్పటి వరకు 2,50,000 జాబులు ఇచ్చినాడు. మళ్ళీ ఆయన వస్తే జాబ్ ఇస్తా అంట. ఎవరికి ఇచ్చే జాబు? కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక మోసపూరిత మేనిఫెస్టోతో వస్తున్నాడు, నమ్మొద్దు. ఆ మూడు పార్టీలు కలిసి ఒక పార్టీ మేనిఫెస్టో మేము చేయలేము, కాబట్టి మేము బయటకు పోతున్నామని మా ఫోటో ఏదని చెప్పినారు. కాబట్టి దయచేసి మన జగన్మోహన్ రెడ్డి ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసినాడో 100% మనకు అమలు చేస్తాడని తెలియజేస్తూ, ముఖ్యంగా డోన్ నియోజకవర్గం, డోన్ నియోజకవర్గం అంటే బుగ్గన. ఇక్కడ నా పార్లమెంట్లో 7 కాన్స్టిట్యున్సీల్లో 2019 కన్నా ముందు వెనుకబడిన ప్రాంతం ఏంటంటే డోన్ నియోజకవర్గం. ఇప్పుడు మన నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందిన నియోజకవర్గం ఏంటంటే ఓన్లీ ఒక డోన్ నియోజకవర్గం. అయ్యా, విద్య, వైద్యము, రోడ్లు, టెంపుల్స్, నీళ్ళు. అయ్యా నీళ్లు, మనం ఎక్కడున్నాం? డోన్ నియోజకవర్గం ఎంతో హైట్లో ఉన్నాం. నీళ్లు తెచ్చి భగీరథుని మాది మీకు చేస్తే, నీళ్లు ఇస్తే ఇంకా ఆలోచన చేయాలా? ప్రతిపక్షాలు కనిపించడం లేదా?
కంకోడలు నీళ్లు తాగుతారా లేదా? కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, 100 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక నియోజకవర్గానికి సహాయం చేసిన వ్యక్తులు. ఇప్పుడే వచ్చేటప్పుడు స్కూల్ చూసినాను, ఒక హాస్పిటల్ చూసినాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డోర్ల నియోజకవర్గం ఒక హాస్పిటల్ ఉంది, ఒక రాజభవనం ఉండేటుంది, రాజభవనం. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒక స్కూల్ ఒకటి కనిపించింది. మా ఫ్రెండ్స్ అడుగుతారు, ఇదేంటి అని, ఇది ఏంటి ఇది అని. అది అభివృద్ధి కాదా? ఇంత అభివృద్ధి చేసినా విచిత్రం ఇంకొకటి ఏమంటే, ఒక మన ఇల్లు కట్టాలంటే ఒక 2-3 ఇయర్స్ పడుతుంది. వాస్తవమా? మీ ఇల్లు కడితే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక ఇల్లు మినిమం 2 ఇయర్స్ పడుతుంది. మనకు కోవిడ్ వచ్చింది 2 సంవత్సరాలు, బట్ ఇన్ని వేల డెవలప్మెంట్, రోడ్లు, విద్య, వైద్యము, నీళ్లు.
జల ప్రదాత మన బుగ్గన రాజారెడ్డి గారు మాట్లాడతారు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పట్టుకోవాలి. వస్తుందా? స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా ప్రచార రథం మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున, మరీ ముఖ్యంగా బేతంచెర్ల మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన సోదరులందరూ కూడా పేరు పేరున, అక్కా చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఎంత దూరం వచ్చినామో ప్రయాణం ఒకసారి గుర్తు తెచ్చుకుంటారా? 15 సంవత్సరాల క్రితము మనం ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన, ఎట్లయితే భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పాలన చేసినారో, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హేళన చేసినారు, ఈ బేతంచెర్లలో రాజకీయాలు చేస్తారా అని.
అంచెలంచెలుగా అక్కడి నుంచి 2014 ఎన్నికలు, 2019 ఎన్నికలు, ఈరోజు 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి బేతంచెర్ల అనేది, డోన్ అనేది ఆంధ్ర రాష్ట్ర చిత్రపటంలో ఉందా లేదా అని చెప్పి ఎప్పుడో 50 సంవత్సరాల క్రితము బేతంచెర్లలో వెలిసిన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఇక్కడ స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత స్వాతంత్రం ముందు నుంచి రాజకీయాలు చేసిన మన కుటుంబము మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి అభిమానంతో ఇంత దూరం రాగలిగినామని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ప్రధానంగా రెండు పార్టీలు, ఒకవైపు వైసీపీ, ఒకవైపు కూటమి. మీరు గమనించినట్లయితే దీంట్లో ఒక గమ్మత్తుంది. కూటమి తరఫున బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ తరఫున ఒకే ఒక్కరు మన ప్రియతమ ముఖ్యమంత్రి. అయితే గమ్మత్ ఏమంటే దీంట్లో బీజేపీ తరఫున ప్రతినిధి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు, టీడీపీ తరఫున ప్రతినిధి చంద్రబాబు నాయుడు, జనసేన తరఫున ప్రతినిధి పవన్ కళ్యాణ్. ఎన్నికలకు పోయేటప్పుడు మేనిఫెస్టో అనేది ఒక ప్రణాళిక. ఈ ప్రణాళికలో ఏ విధంగా మనం పాలన చేయబోతా ఉన్నాము, ప్రజలకు ఏమి చేయబోతా ఉన్నాము మీరు గెలిపిస్తే అనే ఒక ప్రణాళిక. అయితే ఆ ప్రణాళికలో ఏ ప్రణాళిక మీద ఎన్నికలు ఆధారపడి ఉంటుందో ఆ ప్రణాళికలో, ఆ కూటమిలో పెద్ద పార్టీ అయిన బీజేపీ ప్రతినిధి ప్రధానమంత్రి గారి ఫోటో లేదు. ఎందుకు అని అడిగితే వద్దన్నాడు. అదేవిధంగా ప్రణాళిక రిలీజ్ చేసేటప్పుడు ముగ్గురు నిలబడితే బీజేపీ ప్రతినిధి ఆ ప్రణాళిక పట్టుకోమని చేతికిస్తుంటే వద్దు అన్నాడు. అంటే అర్థం ఏమి అన్నాడు? బీజేపీ పార్టీ ఆమోదము ఆ ప్రణాళికకు ఉందా లేదా అనేది మీ అందరూ కూడా ఆలోచించుకోమని చెప్పి అడుగుతా ఉన్నాను.
అంటే ఏ విధంగా ఉందంటే, సామాన్య మానవునికి అర్థం కావాలంటే సులభంగా ఒక ఉమ్మడి కుటుంబం ఉండి, ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండి, ఆ ముగ్గురు అన్నదమ్ముల మధ్యలో పెళ్లి ఒక ఆడపిల్లకి, ఇంట్లో ఆడపిల్లకు మాట్లాడేటప్పుడు కట్నాలు కానుకలు మాట్లాడే విషయం వచ్చినప్పుడు ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్ద ఆయన, ఇంటి పెద్ద లేచి వెళ్ళిపోతే ఎట్లుంటుందో ఇది కూడా అట్లే ఉందని చెప్పి చెప్తా ఉన్నా. పోనీ ఏముంది ఈ ప్రణాళికలో? ఏ ప్రణాళిక అయితే ప్రధానమైన పెద్ద పార్టీ బీజేపీ ఒప్పుకోవడం లేదు అని చూస్తే అది సూపర్ 6. అంతేనా? సూపర్ 6 ఏనమ్మా వచ్చినది? ఏముందమ్మా సూపర్ 6లో? ఒకటి, ఆడవాళ్ళకందరికీ గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట 3. రెండవది ఫ్రీ బస్ పాసులు ఇస్తారంట. అంతేనమ్మా లక్ష్మీదేవి? ఫ్రీ బస్ పాసులు అంతే కదా. ఆ తర్వాత ఆడవాళ్లకు డబ్బులు ఇస్తారంట, పిల్లోళ్లకు ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు ఇస్తారంట, ఎంతమంది ఇంట్లో ఉంటే అందరికి ఉద్యోగాలు ఇస్తారంట, ఉద్యోగాలు ఇవ్వకుంటే మాత్రం నిరుద్యోగ భృతి ఇస్తారంట. అంతేనా రంగారెడ్డి? చంద్రబాబు నాయుడు మనకేం కొత్త ఏం కాదు కదా, పాత మనిషి. పూర్తి పాత పోతే చరిత్ర ఎక్కువ తీయాల్సి వస్తుంది. ఫ్లాష్ బ్యాక్ కొంత దూరం పోదాం. 2014 ఎన్నికలకు పోయినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఏమని చెప్పినారు? ఇదే ప్రణాళిక, ఇదే మేనిఫెస్టో ఏమని చెప్పినాడు? ఒక్కొక్క ఇంటికి సబ్సిడీ మీద నెలకు ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అని అన్నాడు. అంటే 5 సంవత్సరాలు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి 12 అంటే 5 ఏళ్లకు 60 సిలిండర్లు మన ఇండ్లకు అందిందల్లా. ఈ రోజు బేతంచెర్ల మండలంలో ఒక్క ఇంటికన్నా ఒక్క సిలిండర్ అన్నా అందిందా అని చెప్పి నేను అడుగుతాను. పోనీ డోన్లో అందిందా అని అడుగుతున్నా, పోనీ నంద్యాల జిల్లాలో అందిందా అని అడుగుతున్నా, పోనీ ఆంధ్ర రాష్ట్రంలో అందిందా అని అడుగుతాను. ఈ మేధావి ఆర్టీసీ సంస్థ నష్టాల్లో ఉంది, ఆ నష్టాలకు కారణము బస్ పాసులు, ఇందులో మీరేనా అని అడుగుతున్నా. ఆడపిల్లలకు, చిన్న ఆడపిల్లలకు, చిన్న పిల్లలకు మోసం చేశారు, వాళ్ళ తల్లులకు మోసం చేశారు, ఉద్యోగం అని చెప్పి పిల్లలకు మోసం చేశారు, రైతులకు మోసం చేశారు. ఈ రోజు ఆయన వచ్చి సూపర్ 6 అంటే ఇది నమ్మేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. పైగా ఏమంటున్నాడు తెలిసిన? బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. ఎవరి భవిష్యత్తు? ఆశ లాంటి చిన్నపిల్లల భవిష్యత్తు. నాకు తెలియక అడుగుతా, బాబు వయసు ఎంత అని. 75 ఏళ్ల వయసు ఉన్న మనిషి ఇంకా ఎన్నేళ్ళు ఉంటాడు అని.
నాకు తెలిసి 75 ఏళ్ళు వచ్చిన తర్వాత నాకు కానీ నీకు కానీ బాబుకు కానీ పొద్దున నిద్ర లేచి బ్రతికి ఉంటే ఆ ఒక్కరోజు దేవుడు ఇంకొక రోజు ప్రసాదించినట్టు మనకని చెప్పి చెప్తాను. 75 ఏళ్ళ మనిషి ఈరోజు 5 ఏళ్ళ 6 ఏళ్ల పిల్లలకు గ్యారంటీ ఉంటాడంటే ఇది నమ్మదగినేదా అని చెప్పడు. జగనన్న వచ్చి నేనుంటాను గ్యారంటీ అంటే 50 ఏళ్ళు కాబట్టి ఇంకొక 20 ఏళ్ళు ఉంటే గ్యారంటీ ఉంటాడు, కానీ 75 ఏళ్ళ మనిషి వచ్చి చిన్నపిల్లల గ్యారంటీ ఏంటని చెప్పి అడుగుతాను. అయినా అమాయకులు కొంతమంది ఇంకా ఆ పాంప్లెట్ సూపర్ 6 పాంప్లెట్ పట్టుకొని తిరుగుతున్నారు. అందుకనే నేను చెప్పిన పేపర్ కూడా బాగుంది, ఆయిల్ పేపర్. ఇది కేవలము ఉగ్గాని బజ్జి ప్యాక్ చేసుకొని పోయేదానికి పనికొస్తుంది అని తెలియజేస్తా ఉన్నా. 75 ఏళ్ళ వ్యక్తి వచ్చి చిన్నపిల్లల భవిష్యత్తు గ్యారంటీ అంట. అందుకని ఏమంటారు తెలిసిన, వినేవాడు పిచ్చోడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు ఉంటాడంట. ఇది ఈ విధంగా ఉండగా స్థానిక అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా సూపర్ 6 గురించి చెప్తూ ఉన్నాడు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఇదే 2019లో జగనన్న అమ్మ ఒడి అని వాగ్దానం చేసి ఈరోజు అమ్మ ఒడి అందరికి అందుతుందా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న పొదుపు అక్క చెల్లెమ్మల అప్పు మాఫీ చేస్తా అని చెప్పి ఆసరా ద్వారా అప్పు మాఫీ అయిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న చేయూత ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు 75,000 రూపాయలు అందిస్తే చివరి విడత ఇచ్చేటప్పుడు ఇదే బాబు అడ్డపడ్డాడా కాదా అని అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న 3,000 రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పి 6 గంటలకు తెల్లవారుజామున ఇంటికి పంపిస్తే ఆపిన మాట బాబా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కానీ వీళ్ళు మాత్రం సూపర్ 6 అంటారు. ఈరోజు మనం బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు చెప్పిన మాట నెరవేరుస్తారు, ఎవరు చెప్పిన మాట నిర్మోహమాటంగా నిర్భయంగా ఎత్తేస్తారు అని. ఈరోజు జగనన్న చెప్తున్నాడు, మన 2024 ఎన్నికల్లో మీరు ఇదే ప్రేమ చూపించి గెలిపించినట్లయితే ముసలోళ్ళ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో 3,000 నుంచి 3,500 చేయబోతా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చేయూత డబ్బులు 75,000 నుంచి 1,20,000 రూపాయలు కాబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
వ్యవసాయదారులకు, రైతులకు అది రైతు భరోసా అనుకోండి, రుణమాఫీ అనుకోండి. ఎందుకంటే డబ్బులు మన చేతికి వచ్చిన తర్వాత అప్పన్న కట్టుకోవచ్చు, వ్యవసాయం కన్నా వాడుకోవచ్చు. ప్రతి రైతుకు రాబోయే కాలంలో 80,000 రూపాయలు రాబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. 15,000 నుంచి 17,000 రూపాయలు అమ్మఒడి పెరగబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఎవరు చెప్పేది నిజమని. పేద పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఆశ చూపితే నమ్మేదానికి ఆస్కారం ఉంది. కానీ ఆశ చూపే వ్యక్తి నమ్మశక్యమైన మనిషైనా కాదా, నమ్మదగిన మనిషైనా కాదా అని చెప్పి బాగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం. చెట్టు మీద మామిడి పండు తెచ్చిస్తా అంటే వీలు పడవచ్చు, చెట్టు ఎక్కొచ్చు, కట్టెతో కొట్టి తెంపి ఇవ్వచ్చు. కానీ ఆకాశంలో చుక్కలు తెచ్చిస్తా అని చెప్తే వినేదానికి ఎంత బాగున్నా అది వీలు పడుతుందా లేదని చెప్పి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. స్థానిక అభ్యర్థి వచ్చి రావడమే తెలుగుదేశం అభ్యర్థి, కూటమి అభ్యర్థి, ఇక్కడ అభివృద్ధి లేదంట. అబ్బా, ఎంత బాగా చెప్పారు, అభివృద్ధి లేదంట. ఈరోజు నేను అడుగుతా ఉన్నా.